ఎప్పటికీ vijayనే ప్రేమిస్తా అంటున్న amala paul. విడాకులు తీసుకోవాలనే ఉద్దేశంతో ఎవరూ పెళ్లి చేసుకోరు. ఇప్పటి వరకు తన జీవితంలో తీసుకున్న అత్యంత బాధాకరమైన, క్లిష్టమైన నిర్ణయం విడాకులు తీసుకోవడమేనని చెప్తుంది amala paul. తాను ఇప్పటికీ vijayను ప్రేమిస్తుందట. ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటా అని చెప్తుంది. తమిళ దర్శకుడు ఏఎల్ vijayతో amala paul ప్రేమ, పెళ్లి, విడాకుల వివరాలు అందరికీ తెలిసినవే. విడాకులు తీసుకోవడానికి ఫ్యామిలీ కోర్టు మెట్లెక్కిన చాన్నాళ్లకు amala paul స్పందించింది ఇలా. ఎనిమిదేళ్లకు కథానాయిక అయ్యా అని, ఇరవై మూడేళ్లకు పెళ్లి చేసుకున్నా అని, ఏడాది తిరగకముందే విడిపోయామని చెప్తుంది. ఆ సమయంలో తనకు సలహాలు ఇచ్చేవారు ఎవరూ లేరట. తన బాధను వ్యక్తం చేసింది. vijayను పెళ్లి చేసుకోవడం కరెక్టా రాంగా అని అడిగితే చెప్పలేను అని, కానీ ఆ వయసులో పెళ్లి చేసుకోవడం తప్పే అని ఆమె పేర్కొంది. తాను ఎర్లీ ట్వంటీస్లో పెళ్లి చేసుకోకూడదని చెప్తుంది. ముఖ్యంగా తన జీవితంలో జరిగిన దాని గురించి ఎవరిని నిందించలేను అని, ఇంకా బాధపడటం లేదని ఆమె చెప్పింది. ఎందుకంటే జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఊహించడం కష్టమని amala paul పేర్కొంది.
విజయానికున్న విలువ మరి దేనికి లేదు. ముఖ్యంగా సినీ పరిశ్రమ అయితే విజయం వెనకాలే పరిగెడుతోంది. విజయం అందుకున్న వాడిని నెత్తిన పెట్టుకుంటుంది. తాజాగా పెళ్లి చూపుల హీరో vijay దేవరకొండ టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ అయిపోయాడు. మొదటి సినిమా ఎవడే సుబ్రహ్మణ్యంలో నటించినందుకు.